శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
ఈ మహాశివరాత్రి రోజునే స్వామి లింగోద్భవం కాలమని అంటూ ఉంటారు కదండి. మరి అయితే లింగ రూపంలో స్వామి ఆవిర్భవించారా అని అంటే జ్యోతి స్వరూపుడుగా స్వామి ఆవిర్భవించారని చెప్తారు. అయితే మనకి ఈ మహాశివరాత్రి యొక్క ప్రసక్తి ఎక్కడ ఉంటుందయ్యా అని అంటే మహాభారతంలో కనపడుతుంది, పద్మపురాణంలో కనపడుతుంది, అదేవిధంగా గరుడ పురాణంలో కూడా కనపడుతుంది. అంటే సుమారుగా పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే సుమారుగా ఇది 2500 సంవత్సరాల క్రితం నుంచే మొదలైంది ఈ మహాశివరాత్రి అనేటటువంటిది చెప్తారు. అంటే ఈ మహాశివరాత్రి రోజునే స్వామి లింగరూపం దాల్చారు కదండి. అంటే కాలకూట విషం వచ్చింది కదండి. అంటే క్షీరసాగర మదనం జరిగిన తర్వాత విష్ణువు గారు బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడాను నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకుంటూ వాగ్వివాదం చేసుకుంటున్నారట. వాగ్వివాదం చేసుకుంటున్న తరుణంలో ఒక స్థాయికి వెళ్ళిపోయిందట వారిద్దరి యొక్క మాటల యొక్క యుద్ధము. ఏ విధంగా అంటే నేనే గొప్ప అని బ్రహ్మగారు, నేనే గొప్ప అని విష్ణువు అని అంటం జరుగుతుందట. జరుగుతున్నప్పుడు అప్పుడు వచ్చి పరమేశ్వరుడు చెప్తాడట, నా ఆది అంత్యము ఏదైతే ఉందో దాన్ని కనుక్కోండి, కనుక్కుంటే గనక అప్పుడు మీలో ఎవరు కనుక్కుంటారో వారే గొప్ప అని చెప్తారట. బ్రహ్మగారు కనుక్కుంటే బ్రహ్మగారు గొప్ప, విష్ణువు కనుక్కుంటే విష్ణువు గొప్ప అని చెప్తారట ఈశ్వరుడు. సరే, ఆ విధంగా వరాహ రూపంలో విష్ణువు, ఆ తర్వాతనేమో హంసని తీసుకొనేమో బ్రహ్మగారు వెళ్ళటం జరిగింది. సరే, అవి ఎంత ప్రయత్నించినా కానీ వారు కనుక్కోలేకపోయారట. నా ఆది అంత్యాలను మీలో ఎవరు కనుక్కున్నారు అని అంటే అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడాను మేము కనుక్కోలేకపోయినాము అని చెప్పారట. అందుకు బ్రహ్మగారు విష్ణువు కూడాను ఇద్దరికీ కూడాను ఈశ్వరుడు పెట్టినటువంటి పరీక్షకి సంతుష్టులయ్యి ఈశ్వరుడిని వేనోళ్ల పొగిడారట. అందుకు స్వామి లింగ రూపం దాల్చారు అని చెప్తారు పెద్దలు. జరిగింది ఎప్పుడయ్యా అనంటే కరెక్ట్గా మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి నాడు. అందుకు ప్రతి సంవత్సరం కూడా మనము ఈ లింగ రూపంలో ఉన్నటువంటి స్వామిని ఆరాధించటం అనేటటువంటిది చెప్తారన్నమాట.